హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే, మొన్న మా వాడు తోటి పెళ్లి కొడుకు అయిన ఫంక్షన్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్తున్నాను అనమాట వాళ్ళ ఇంటికి. ఆ ఇల్లు కూడా మా ఇంటి పక్కనే అనమాట. ఈరోజు సార పెట్టడానికి అయితే నన్ను పిలిచారండి. అయితే నేను వెళ్తున్నాను. ఫస్ట్గా మా ఇంటికే వచ్చారనమాట సార పెట్టడానికి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. మా వారు వీడియో తీయమంటే వీడియో ఆన్ చేయకుండా వీడియో అయితే రన్ చేసేసారనమాట. అందుకే ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఫస్ట్ మా ఇంటికే వచ్చింది కదా అని పెళ్లి కూతురికి అయితే ఫస్ట్ ఒక 2 బ్లౌజ్ ముక్కలు, 3 ఫ్రూట్స్ అయితే చేతిలో వండింపాను అనమాట, బొట్టు పెట్టేసి. ఆ వీడియో కొద్దిగానే ఉందండి, మిస్ అయిపోయింది. మొత్తం 5గురికే ఇచ్చామండి Sare, అలా కొద్దిగా ఫార్మాలిటీస్ కోసం. ఇంకా చాలామంది ఉన్నారులే కానీ ఒక 5గురికి అలా పెడదామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అందుకే చిన్న చిన్న బాక్సులలో ఒక 5గురికి సరిపోను మాత్రమే తీసుకెళ్ళాము Sare. తర్వాత ఇంకొక అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి మళ్ళీ అక్కడికైతే వెళ్ళాము. అక్కడ సారె పెడుతున్నామన్నమాట. చూడండి, సారె అయితే పెళ్ళైన 16 రోజుల లోపు ఎప్పుడైనా సరే పెట్టుకోవచ్చు అనమాట, అంటే మన వీలుని బట్టి. చూడండి, సార్ అయితే మాకు ఇలా పెడతారండి. పసుపు, కుంకుమ, పచ్చపిండి, తెల్లపిండి, ఒక కుడక అనమాట. 5 అవుతాయి కదా, 5 కూడా తీసుకెళ్ళి పెళ్లి కూతురుతోటి పెట్టిస్తారనమాట. ఇవి చూడండి, అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటికాడ అయిపోయింది కదా. ఫస్ట్ మా ఇంటికాడ, తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికాడ, ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట. చూడండి, అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి. తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము, అక్కడ కూడా పెడుతున్నామన్నమాట. మొత్తం ఇందులోనే ముగ్గురం ఉన్నామన్నమాట. అమ్మమ్మ, అత్తయ్య, నేను, ముగ్గురు ఇళ్ళకు సారీ అయితే వచ్చేసింది కదా. ఇంకా 2 ఇళ్ళలో అయితే మిస్ అయ్యాయి, అవి నేను వీడియో తీయలేదండి. మొత్తం 5గురికి అయితే పెట్టేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. అందరి ఇళ్ళల్లో వీడియో అయితే తీశాను కానీ మా ఇంట్లో వీడియో మిస్ అయిందనమాట. ఎందుకంటే మా ఆయనను తీయమంటే వీడియో తీస్తుండు అనుకున్నా కానీ వీడియో ఆన్ చేయకుండా వీడియో అయితే తీశాడనమాట. బ్యాడ్ లక్, మిస్ అయిపోయింది. ఏం కాదులేండి, నేను మిస్ అయినా మిగతా ఒక ఇద్దరిని అయితే తీశాను కదా, హ్యాపీ అనమాట. మా ఇండ్లలో అయితే సార అలా పెడతారండి. ఇంకా 5గురు ఇళ్ళల్లో అయిపోయాయి కదా. ఇప్పుడైతే ఇంటికి వచ్చామన్నమాట. మా ఇంటికి దగ్గరలోనే వీళ్ళిల్లు కూడాను. ఇంక ఇంటికి అయితే వెళ్తున్నాము 5గురికి పెట్టేసి.
ఇంట్లోకి వచ్చామన్నమాట. ఇప్పుడే తోడు పెళ్లి కొడుకుగా కూర్చుండని చెప్పేసి మా వాడికైతే బట్టలు పెట్టారండి. నాకు కూడా ఒక చీర పెట్టారు. Thank you so much aunty. చూడండి, తను మా చెల్లి అనమాట, బాబాయ్ కూతురు. మా ఇండ్లలో అయితే పెళ్ళైన తర్వాత ఇలా పెడతారండి Sare. మీ ఊర్లో మీ ఇంట్లో ఎలా పెడతారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా నీట్గా
హాయ్.
వస్తుందా? మంచిగా నీట్గా రావాలి. మీ డాడీ పంపిద్దా? పంపిద్దా?
దేవుని కాడ దండం పెడతా నాన్న చూపి. అమ్మగారు వచ్చింది. పోతావా? ఏడికి? కూర్చుంటావా మీ అక్కడ కాడ? కూర్చోపో మరి. కూర్చోపో. ఏడ కూర్చుంటావు? అమ్మ కాడ కూర్చుంటావా?
ఏడ కూర్చుంటావురా నితీష?
సారీ ఇప్పటిదాకా.
డాడీ కూడా ఆన్ చేయలేదంట.
అవునా?
ఆన్ చేయలేదట ఇంట్లోది వీడియో.
అవునా?
మీరు ఆన్ చేసి బాగా అందరికి ఇట్లా ఎడిట్ చేసుకుంటారు కదా.
నువ్వు తీసుకురా. పెట్టు బాబు ఫస్ట్. అమ్మా పెడుతున్నా మామయ్య పెట్టు. మామ తీసుకున్నావు. మామ తీసుకుని ఇప్పుడు అత్త తీసుకుంటుంది చూడు. అత్త తీసుకుంటుంది చూడు.